హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డే త్రీ ఇంగ్లాండ్దే ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే టీమిండియా ఫస్ట్ సెషన్ మొత్తం రన్స్ చాలా లీక్ చేసిందని చెప్పుకోవచ్చు. కొన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యాయి. సో ఎలా సాగింది డే త్రీ అని చెప్పడానికంటే ముందు ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ గాయస్ ఏంటంటే ఆ, వేద కృష్ణమూర్తి మనందరికీ సుపరిచితులు. సో తను రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది ఇంటర్నేషనల్ ఫార్మాట్కి. అయితే క్రికెట్కి కాదు, క్రికెట్ బంధానికి కాదు, ఓన్లీ క్రిక్ మ్యాచెస్కి మాత్రమే, ఇంటర్నేషనల్ ఫార్మాట్కి మాత్రమే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు తను ఆ, నలభై ఎనిమిది వన్డేలు, డెబ్బైకి పైగా టీ ట్వంటీలు ఆడి వన్డేల్లో two hundred twenty nine plus runs అయితే చేసింది. ఆ తర్వాత టీ ట్వంటీస్లో కూడా వన్ డేస్తో పోలిస్తే ఎక్కువగానే చేసిందని చెప్పుకోవచ్చు. టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ రన్స్కి పైగా చేసిందని చెప్పుకోవచ్చు. సో మరి మంచి అధ్యాయం ఉండాలి. ఆ, ఏదైతే ఆ, తను కామెంటరీ కూడా బాగా చేస్తుంది, మనందరం చూసాం. మరి కామెంటరీలో పునరావృతం చేస్తుందా లేకపోతే ఏ కోణంలో ఆ, వస్తుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఏమీ చెప్పలేక happy retirement Veda Krishnamurthy. Okay friends, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score two twenty five వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి అద్భుతమైన స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు స్టార్ట్ చేశారో ఓలీ పోప్, జో రూట్, అక్కడ నుంచే పార్ట్నర్షిప్ అయితే సాగిందని చెప్పుకోవచ్చు. ఆ, మంచిగా ఎక్కడ కూడా టూ ఆపర్చునిటీస్ అయితే ఇచ్చారు, కానీ ఆ టూ ఆపర్చునిటీస్ మినహాయిస్తే ఎక్కడ కూడా ఛాన్స్ ఇచ్చినట్టయితే కనిపించలేదని చెప్పుకోవచ్చు. ఒక క్యాచ్, ఒక రన్అట్, ఈ రెండు. అయితే ఇంకొకటి విషయం ఏంటంటే ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కూడా సఫర్ అయినట్టు కనిపించింది. ఎందుకంటే ఆ, ధ్రువ్ జురేల్, కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా ఆ, ఆపలేకపోయారు. అది ఫైవ్ రన్స్ వాళ్ళకు బైస్ రూపంలో రావడం జరిగింది. ఆ తర్వాత లంచ్ సెషన్కి సంపూర్ణంగా వెళ్ళారు ఇంగ్లాండ్ వాళ్ళని చెప్పుకోవచ్చు. అక్కడికే లీడ్ ట్రైల్ కొట్టాల్సింది దగ్గర దగ్గర థర్టీ వన్ రన్స్ దాకా వచ్చింది. బట్ ఆ ట్రైల్ని కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఆ ట్రైల్ని కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టీ సెషన్ కంటే ముందు సెకండ్ సెషన్లో మాత్రం రెండు వికెట్లు పడ్డాయి. ఫస్ట్ వాషింగ్టన్ సుందర్తో ప్రయోగం చేశారు. వాషింగ్టన్ సుందర్తో ప్రయోగం చేసిన తర్వాత స్టార్టింగ్ వికెట్ ఓలీ పోప్ అవుట్ అయ్యాడు సెవెంటీ వన్ వద్ద. తర్వాత రూట్ కూడా ఎక్కడ కూడా స్టార్టింగ్లో రూట్ అవుట్ అయినట్టు కనిపించకపోయినప్పటికీ హ్యారీ బ్రూక్ త్వరగానే వెళ్ళిపోయాడు. కానీ బెన్ స్టోక్స్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించే పనిలో పడ్డాడు జో రూట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ కూడా హండ్రెడ్ అండ్ ప్లస్ వచ్చింది, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దాకా వచ్చింది వీళ్ళ పార్ట్నర్షిప్. అయితే జో రూట్ మంచిగా ఆడుతున్న టైంలో హండ్రెడ్ కూడా కంప్లీట్ చేసుకోవడం అగేన్స్ట్ ఇండియా ట్వెల్వ్ హండ్రెడ్ చేశాడు. ఓవరాల్గా టెస్ట్ ఫార్మాట్లో థర్టీ ఎయిట్ హండ్రెడ్స్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే వన్ ఫిఫ్టీ వరకు అయితే వచ్చాడు. బెన్ స్టోక్స్కి క్రాంప్స్ రావడం వల్ల తను వెళ్ళిపోవడం, తర్వాత వికెట్ పడడం, జో రూట్ది వన్ ఫిఫ్టీ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే టపటపా వికెట్స్ అయితే పడ్డాయి. కానీ లియాన్ డాసన్తో కలిసి మళ్ళీ బెన్ స్టోక్స్ వచ్చాడు. జేమీ స్మిత్ త్వరగానే వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. But Liam Dawson and Jamie Smith sorry Ben Stokes ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే పెడుతున్నారు. సో పర్ పర్వాలేదు అన్నట్టుగా అయితే వెళ్ళారు. ఇప్పుడైతే five hundred and forty four score అయితే చేశారు. బుమ్రా, సిరాజ్ ఎంతో ఎఫర్ట్ పెట్టారు, కానీ వాళ్ళకి ఈచ్ వన్ వన్ వికెట్ అయితే రావడం జరిగింది. నాకైతే సిరాజ్ పెట్టిన ఎఫర్ట్కి వచ్చిన వికెట్కి మాత్రం నేను చాలా వరకు ఖచ్చితంగా సెలబ్రేట్ చేయాల్సిందే. సో జేమీ స్మిత్ ఎంత ఇంపార్టెంట్ వికెటో మనందరికీ తెలుసు. సో రిటైర్డ్ హర్ట్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ప్రజెంట్ అయితే స్కోర్ సెవెంటీ సెవెన్ వద్ద క్రీజ్లో ఉన్నాడు. ట్వంటీ వన్ వద్ద లియామ్ డాసన్ ఉండడం అయితే జరిగింది. సో జడేజా అండ్ వాషింగ్టన్ సుందర్కి తలా రెండు వికెట్లు, ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది, except Shardul Thakur. Okay friends, thank you. మరి ఈరోజు మిగతా మూడు వికెట్లు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పడాలని అయితే కోరుకుందాం. అండ్ లీడ్ ఎంతకు తక్కువకు రిస్ట్రిక్ట్ చేస్తే మనకు అంత మంచిది. మళ్ళీ వాళ్ళకి లీడ్ పెడితే వాళ్ళు సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ ఆడాల్సి వస్తుంది కాబట్టి చెప్పలేం, ఈరోజు డిక్లరేషన్ ఇచ్చినా ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటారు ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.